ఓం నమ శివాయ. నమో కాళభైరవ, నమో రాజమాతాంగీ దేవి నమః. Vidhata Tv ప్రేక్షకులందరికీ కాళభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. rasiphalalu చెప్పుకునే ముందు మనం ఈ వైశాఖ అమావాస్య గురించి ఒక్కసారి మీకు వివరించేసి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. వైశాఖ అమావాస్య జూన్ 6వ తేదీ శనివారం జరుగుతుంది. అదే రోజు శనీశ్వరుని యొక్క జయంతి కూడా మనకి ఉంది. అయితే చాలామంది ఈ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇక శని మహాదశలు, ఇలా ఈ శని భగవానుని ప్రభావంతో అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ రోజు మన పీఠంలో ప్రత్యేకంగా మనం ఎప్పుడూ చేసేటువంటి ఈ రాజ శ్యామల సహిత మహాకాల భైరవ హోమంతో పాటు శనీశ్వరును కూడా ప్రత్యేకమైనటువంటి హోమం చేయబడుతుంది. మనకి అదే 5, 6 తేదీల్లో పంచగ్రహ కూటమి కూడా జరుగుతుంది. ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే సాధ్యమైనంత వరకు మీరు ఈ హోమ కార్యక్రమంలో పరోక్షంగా పాల్గొన్నట్లయితే మీ అభిష్టాలన్నీ కూడా మీరు ఏదైతే మనసులో తలస్తున్నారో, అలాగే ఏ పనులకైతే ఆటంకాలు ఏర్పడుతున్నాయో ఆటంకాలన్నీ తొలగి మీకు ఆ శనీశ్వరునికి గురువు భైరవుడే కదండి, ఆ మహాకాల భైరవుడు అన్నీ మీకు అందిస్తాడు. తప్పకుండా మీ సంకల్పాలన్నీ సిద్ధిస్తాయి. అలాగే అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. శని సేవను కోరుతాడు, శని భగవానుడు సేవను కోరుతాడు. అంటే ప్రతి హోమం తర్వాత మనం అన్నప్రసాద సేవ చేస్తూ ఉంటాం. అలాగే మీ పేరుతో ఇప్పుడు కూడా అన్నప్రసాద సేవ కూడా చేయటం జరుగుతుంది. ఈ హోమంలో పాల్గొనాలి అనుకునేవారు పరోక్షంగా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే మీకు వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మీ గోత్రనామాల వీడియో మరియు ప్రసాదం కూడా అందించబడుతుంది. ఇంతవరకు పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా మంచి ఫలితాలే పొందున్నారు. మీరు కూడా పొందటానికి ప్రయత్నం చేయండి. అన్ని రాసుల వారు కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బందులున్నా తప్పకుండా ఈ హోమ కార్యక్రమంలో పాల్గొంటే మీకు మంచి జరుగుతుంది.
అన్నీ కూడా సిద్ధిస్తాయి. మరొక్క మాట, మన పీఠం అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలకు నిలయంగా మారాలని, 10 మందిని ఆదుకోవాలని, 10 మందికి మంచి చేయాలనే సంకల్పంతో ఉంది. మీకు గతంలో చెప్పాను, మన పీఠానికి అనుసంధానంగా మరొక హోమ్ని ప్రారంభిస్తున్నామని. అయితే కొంతమంది పిల్లలైతే మనకి రావటం జరిగింది, ఇంకా తీసుకోవాలని అనుకుంటున్నాం. జూన్లో స్కూల్స్ ఓపెన్ చేస్తారు కాబట్టి మగపిల్లలు ఎవరైనా సరే ఉంటే చిన్నతనం నుంచే ఒక సంస్కారవంతంగా ఆధ్యాత్మికంగా పెరిగినట్లయితే వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా భవిష్యత్ అంతా బాగుంటుంది. ఎవరైతే లేనివారు అంటే సింగిల్ పేరెంట్ కానీ లేదంటే ఇద్దరు పేరెంట్స్ లేనటువంటి పిల్లలకు మాత్రమే ఇక్కడ మనం మన పీఠంలో ఈ ఆశ్రమంలో పిల్లలకి వసతిని మరియు విద్యను కూడా అభ్యసించే ఏర్పాట్లు చేస్తున్నాం. ఎవరైనా ఉన్నట్లయితే మీరు మన స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మాత్రం తెలియచేయండి. మన వీడియోలన్నీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్తో మీరు ప్రోత్సాహం చేయండి. అలాగే భైరవుని యొక్క అనుగ్రహం కూడా పొందండి. 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మరి మన రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Dhanassu rasi జూన్ 1 నుంచి 15 వరకు ఈ Dhanassu rasi వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. టైం సెన్స్, కొన్ని కాలానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవటం ఒక అదృష్టంగా భావించాలి. అలాగే స్పాంటేనియస్గా థింక్ చేయటం కూడా ఒక ఫేవరబుల్ సమయంగానే భావించాలి. అలాంటి సమయమే మీది. కొన్ని డెసిషన్స్ మీరు తీసుకొని మంచి మార్గంలో ముందుకు వెళ్తారు, మంచి మంచి విజయాలు కూడా సాధిస్తారు. అలాగే కుటుంబ పరంగా చూసినట్లయితే మీకు మంచి సపోర్ట్ అనేది కుటుంబ పరంగా కూడా ఉంటుంది. ఇక ఆర్థిక లావాదేవీల్లో మాత్రం ఆచితూచి అడుగులు వేయాలి. రాంగ్ కమిట్మెంట్స్ ఉన్నా లేకపోతే మీరు బడ్జెట్ను దాటిపోయే పరిస్థితి కూడా ఉంది. ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొన్నిసార్లు పరిస్థితులు అనుకూలంగా ఉండదు. అలాంటప్పుడు ఏటికి ఎదురేదకూడదు అంటారు కదా. అలాగే సమయం మనది కానప్పుడు కాస్త తగ్గాలి. మొండితనం అక్కడే ప్రదర్శించే పరిస్థితి మీకుంది. అలాంటప్పుడే కాస్త దెబ్బతింటారు. మొండితనాన్ని విడిచిపెట్టినట్లయితే అంతా సవ్యంగానే ఉంటుంది. అలాగే ఆదాయానికి మించి ఖర్చులుంటాయి. ఆదాయానికి మించి ఖర్చులుంటాయి. కొన్ని సందర్భాల్లో మీకు అంటే ఈగో అనేది కొన్ని రాంగ్ కమిట్మెంట్స్ని కూడా ఇస్తుంది. ఆ కమిట్మెంట్స్ని, ఆ ప్రేమని వదులుకోలేక మీరేం చేస్తారంటే అనుకోకుండా బడ్జెట్ని పెంచేసుకుంటారు. అది కాస్త ఇబ్బందిగానే మారుతుంది. అలాగే 6వ స్థానంలో కూడా 4 గ్రహాల సంచారం, అలాగే 5th and 6thని పంచగ్రహాల సంచారం కూడా కాస్త ఇబ్బందికరంగానే ఉంటుంది. ఏమిటి ఇబ్బంది అంటే ఎనిమీస్ అనేవాళ్ళు మీకు ఎక్కువ అవుతారు. వారు మిమ్మల్ని దెబ్బ కొట్టే ప్రయత్నం కూడా చేస్తారు. అది ప్రొఫెషనల్ రైవాలిటీ అవ్వండి, లేకపోతే ఏదైనా కావచ్చు. ఇప్పుడు సపోజ్ ఒక ఎంప్లాయీ ఉన్నారనుకోండి, వాడు మీ కింద ఎంప్లాయీకి మీరు అడ్డం వస్తే మీ పై ఎంప్లాయీకి మీ మీద చాడీలు చెప్పొచ్చు. లేకపోతే బిజినెస్ పరంగా చూస్తే మీ బిజినెస్ను దెబ్బతీసే పరిస్థితులు ఉండొచ్చు. అలాగే మీరు ఏదైనా సామాజిక రంగంలో ఎదుగుతున్నట్లయితే అక్కడ కూడా కొంతమంది మీరు ఎంత మంచి పని చేస్తున్నా మిమ్మల్ని బ్యాడ్ చేసే పరిస్థితి కూడా ఉండొచ్చు. ఇలాంటి అనేక విధాలుగా మీకు వెన్నుపోటుదారులు ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. ఇక రుణాల విషయంలో కూడా గతంలో ఏదైనా మీరు రుణాలు చేసినట్లయితే ఒత్తిడి కాస్త ఎక్కువగా ఉంటుంది, రుణాలు తీర్చమని. అలాగే కొత్త అప్పులు కూడా చేయటం ఇబ్బందిగానే మారుతుంది. ఇక ఎలక్ట్రానిక్ వస్తువుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. పోగొట్టుకునే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా మీ దగ్గర సెల్ ఫోన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక వస్తువును మాత్రం చాలా జాగ్రత్తగా దాచుకోండి. స్థిరాస్తులు ఏవైనా కొనుగోలు చేయాలి అనుకుంటే ఆ డాక్యుమెంట్స్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా మీరు పరిశీలన చేయించండి. ఒక్కొక్కసారి ఫేక్ సర్వే నెంబర్లతో కూడా మీకు అంటగట్టే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ చాలా కేర్ఫుల్గా ఉండాలి. కోర్టు వ్యవహారాలు మాత్రం కొంతమేరకు సానుకూల పరిస్థితి అయితే ఉంది. అలాగే మీ మదర్ అంటే అమ్మ ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త కేర్ తీసుకోవాలి. ఇక రాజకీయ నాయకులు చూసినట్లయితే అధికారాల కోసం ఎక్కువగా ఆలోచిస్తారు. నాకు పదవి వస్తుందా లేదా, లేకపోతే ఏమిటి నా పరిస్థితి అని. కానీ పదవి అనేది అదొక లక్. కానీ ప్రజలే మీకు అద్భుతమైన పదవిని పట్టం కట్టించే యోగం అయితే ఉంది. ప్రజల్లో ఎక్కువగా ఉండే ప్రయత్నం చేయండి. ఇక ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికైతే శుభ సమయంగానే చెప్పాలి. ప్రయత్న లోపం లేకుండా ఉంటే విజయాన్ని తప్పకుండా సాధిస్తారు. ఉద్యోగస్తులకు చూస్తే అంతా సవ్యంగా ఉన్న పని ఒత్తిడి అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కాకపోతే మీరు కష్టపడే కష్టాన్ని మాత్రం అధికారులైతే గుర్తించే పరిస్థితి అయితే ఉంది. వ్యాపారస్తులకు మాత్రం స్వల్ప లాభాలే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ వ్యాపారాల్లో మాత్రం బాగా కాంపిటీషన్ పెరిగే అవకాశం ఉంది. కాకపోతే జనాకర్షణ కూడా తగ్గకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. జనాలను ఆకర్షించడానికి గట్టి ప్రయత్నాలు అయితే చేయాల్సి ఉంటుంది. షేర్ మార్కెట్ పరంగా చూసినట్లయితే గతంలో మీరు పెట్టినటువంటి షేర్లు కొంతమందికి నష్టాలు వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే కళాకారులకు కూడా కొన్ని కమిట్మెంట్స్ చేజారిపోతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా చూస్తే చాలా మెలకువగా ఉండాలి. చిన్న చిన్న జ్వరాలను కూడా నిర్లక్ష్యం చేయకుండా చూపించుకోవటం వైద్యులకు చాలా మంచిది. అలాగే విద్యార్థులకు కాస్త ఎఫర్ట్స్ పెడితే ఇంకా అద్భుతమైన పర్ఫార్మెన్స్ అయితే కనిపిస్తూ ఉంది. గ్రహ సంచారాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే రవి బుధ గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి. కుజుడు పంచమ స్థానంలో సంచరించడం వలన సంతానం వలన కూడా కొంత అపకీర్తి అయితే కనిపిస్తూ ఉంది. అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే కుజుడు స్వస్థానం కాబట్టి కొంత బెటర్ అవ్వచ్చేమో, కానీ సంతానం కాస్త మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ శుక్రుడు కూడా షష్టమ స్థానంలో జూన్ 12 వరకు సంచరించటం వలన కాస్త ఇరుగు పొరుగు వారితో జాగ్రత్తగా ఉండాలి. అలాగే భార్య వలన మాత్రం ధన సహాయం అయితే మీకు అందే అవకాశాలు ఉన్నాయి. పరాయి స్త్రీలతో చికాకులు రావటం వంటివి కూడా అవకాశాలు ఉన్నాయి. పరాయి స్త్రీలతో మాట్లాడేటప్పుడు కూడా కాస్త ఆచితూచి మాట్లాడాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఇక ఈ ధనుస్సు రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ధనుసు రాశి వారు ఎవరికి అంటే ఏ గ్రహానికి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అంటే కుజుడు, శుక్రుడు. ఈ రెండు గ్రహాలకి చూస్తే కుజగ్రహానికి ఓం అంగారకాయ విద్మహే శక్తి హస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఓం అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. శుక్ర గ్రహానికైతే ఓం భం భార్గవాయ నమః, ఓం భం భార్గవాయ నమః. ఈ రెండు కూడా డిస్క్రిప్షన్లో నేను మంత్రాలు ఇవ్వటం జరుగుతుంది. అవి చూసి ప్రతినిత్యం ఉదయం సాయంత్రం 18 సార్లు పఠిస్తే మంచి రిజల్ట్స్ వస్తాయి. అలాగే పక్షులకు ఆహారం కానీ మంచినీరు కానీ పెట్టండి, తప్పకుండా శుభకరమైనటువంటి ఫలితాలు మీకు వస్తున్నాయి. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.